విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే ఇతి రావణోమకార్షం జిష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖా శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోర్పునా దాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణः సంగో స్వాదుర్భవస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సవత్యాః ఫలాః పుష్పాయాశ్చ పుష్పిణీः బృహస్పతి ప్రసూత. ఓం దహరాకాశ చంద్రికాయై నమః. ఓం శ్రీ దక్షిణామూర్తి ముద్రాయై నమః. ఓం అనుత్తమాయై నమః. ఓం శ్రీ చిన్మయ మహాగురోః సచ్చిష్యాయై సుభక్తితః ఆత్మజ్ఞాయై చ ముక్తాయై మాతస్తుభ్యం హి మంగళం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం.
అమ్మగారు అనేకమైన కవితలు రాశారు ఇంగ్లీష్లో, అలా అలా వచ్చాయి. సో వాటిల్లో ఒకటి ఏమిటి అంటే, భగవంతుణ్ణి వేడుకోవాలి. ఏంటి? స్వామి నీవు నాకు నీ సహాయాన్ని అందజేయి. ఎందుకంటే అడగంది అమ్మైనా పెట్టదు, అవునా? అద్వైతము అలాంటి మూడ్స్లో పనికిరాదు. ఎలాంటప్పుడు? బాధ ఉన్నప్పుడు, కష్టం ఉన్నప్పుడు, దుఃఖం ఉన్నప్పుడు, మనసు చెప్పిన మాట విననప్పుడు, తమస్సు ఆవహించినప్పుడు, రజస్సు మన మనిషిని చిందరవందర చేసినప్పుడు, అప్పుడు అద్వైతం పనికిరాదు. అప్పుడు ఏం చేయాలి? ఆ భగవంతుణ్ణి మనసారా ప్రార్థన చెయ్యాలి, మనసారా వేడుకోవాలి. ఇంకా మాట్లాడితే ఏడవాలి. అది కూడా భగవంతుడి దగ్గర కాకపోతే ఇంకెక్కడ ఏడుస్తారు చెప్పండి? అందరికీ ఏడవటం రాదు. అవును, అవునా? మామూలుగా ప్రపంచాల్లో వాళ్ళకి వీళ్ళకి చెప్పుకొని ఏడుస్తారు, ఏవేవో ఏడుస్తారు. కానీ భగవంతుడి దగ్గర ఒక రెండు కన్నీటి బొట్లకు కార్చండి, మనస్సు తేలికైపోతుంది, హృదయం తేలికైపోతుంది. భగవంతుడిని ప్రార్థన చెయ్యాలి. మన గోడ ఆయనకి తప్ప ఇంకెవరికి అర్థం కాదు. హృదయంలో ఉండేవాడుగా, ఎక్కడో దూరంగా ఉండేవాడు కాదుగా. స్వామి ఏడు కొండల పైన వెంకటేశ్వరుడా అంటుంటారు. ఏడు కొండల వాడిని పట్టుకోవాలి ఎప్పుడు అంటే, అత్యంత సన్నిహితుడైన పరమాత్మని మనం భావించలేనప్పుడు సరే, ఏదైనా కొండ మీద ఉన్నా గుండెలో ఉన్నా ఒకడే, వాడే ఇక్కడ ఉన్నాడు. సరే, ఏమంటున్నారు? When clouds of gloom spread thick and veil the light in my heart. నా హృదయంలో ఒక మందమైన నల్లటి ఒక పొర, ఒక తెర కప్పివేసినప్పుడు ఏమిటది? అజ్ఞానం. అజ్ఞానం అనే మేఘాలు కమ్ముకొని నా హృదయంలో ఒక నల్లగా ఏదో ఒక పొర కమ్మినట్టుగా ఏమీ తెలియనటువంటి ఒక పరిస్థితి కదా. దాన్నే ఏమంటారు? అజ్ఞానం అంటారు. అదే చీకటి అన్నారు. ఎక్కడొస్తుంది అజ్ఞానం, చీకటి? హృదయంలో. అందుకు భగవంతుడు ఒక విషయం చెప్పాడు భగవద్గీతలో. ఏమంటాడు? తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వత. కరెక్ట్గా అదే విషయం. అంటే అజ్ఞానం అనేటువంటిది హృదయంలో గూడు కొట్టుకొని ఉంటుందట. హృదయం అంటే భౌతికమైన గుండె కాదు, ఆ పక్కన ఉంటుంది, దాని పక్కన ఇంకో గుండె ఉంటుంది, ఆధ్యాత్మిక హృదయం అంటారు. ప్రతి వాళ్ళకు ఉంటుంది. అయితే ఇది అజ్ఞానంలో ఉన్నప్పుడు అక్కడ జ్ఞానం అనేది ప్రకాశించదు. ఉంటుంది కానీ ప్రకాశించదు. ఆ జ్ఞానము ప్రస్ఫుటంగా ప్రకాశించాలి అని అంటే భగవంతుడే దానికి మనకు సహాయము చెయ్యాలి. ఎప్పుడు సహాయం చేస్తాడు? ఎప్పుడైతే భగవంతుడిని ప్రీతిగా వాళ్ళు సమీపిస్తారో, భజిస్తారో, ప్రార్థిస్తారో అలాంటి వారికి సహాయం చేస్తాడు. అంతేగా. అడగద్దా, నాకు అజ్ఞానం తొలగించు స్వామి అడిగితే తొలగిస్తాడు. మన జ్ఞానం కావాలని అనిపిస్తేగా. మనకి ఎంతసేపటికి ఈ భౌతికమైన విషయాలే కావాలి. సో జ్ఞానం కావాలి, అజ్ఞానం పోవాలి అనేటువంటి ఒక తపన కలగాలి. అలాంటి పరిస్థితిలో the masses of ignorance spread thick and obstruct the flow of my mind. ఈ మనస్సు ఎక్కడికెక్కడికో పోతుంది. ప్రపంచ విషయాల్లోకి వెళ్ళమనండి, ఓ పరుగులు పెట్టుకుంటూ పరుగులు పెట్టుకుంటూ ఎప్పుడు దూకుతూనే ఉంటుంది ప్రపంచంలోకి. దానికి ఏమి కష్టపడక్కర్లే, అవునా? మాట మాట్లాడితే వెళ్ళిపోతుంది. ఈ ప్రపంచంలోకి వెళ్ళే పరుగులు కాస్త ఎటు మళ్ళాలి? ఇప్పుడు భగవంతుడి వైపు తిప్పాలి. అయితే భగవంతుడి వైపు మళ్ళాలంటే అది తొందరగా మళ్ళదు. అదేమవుతుంది? మొరాయిస్తుంది. ఇటు చూడవేంటి, ఇటే చూస్తానంటుంది. అవునా? నిరంతర ఆలోచనలు భగవంతుడు మళ్ళించడానికి చాలా కష్టపడాలి. ఈ అజ్ఞానమే దానికి కారణం. కాబట్టి మనస్సు హాయిగా పరమాత్మ వైపు వెళ్లకుండా ఇలా ప్రపంచంలోకి వెళుతూ మాటి మాటికి ఆటంకాలు కలిగినప్పుడు సాధనలో మరొకసారి ఏమవుతుందంటే ఇంకో రకమైనటువంటిది శారీరకమైన, ఏమిటది? When tendrils of lethargy spread thick and hinder the functions of physique. శారీరకం కూడా ఒక్కొక్కసారి ఒక రకమైన తమస్సు ఆవహిస్తుంది. తమస్సు అంటే ఏమిటి తెలుసు కదా, మామూలుగా అయితే చీకటి, కానీ తమోగుణ ప్రభావం శరీరం పైన కూడా పడుతుంది. ఆ లోపల అజ్ఞానమే కాదు. ఎలాగుంటుందంటే బద్ధకం. తమోగుణ లక్షణాలు ఏమిటి? బద్ధకం, తర్వాత ఆలస్యం, అన్ని కాదు కాదు పోస్ట్ పోన్ చేసుకుంటూ పోవడము, మాటి మాటికి నిద్ర, మరపు, ఏమరపాటు, ఇవన్నీ తమోగుణ లక్షణాలు. అవునా? కాబట్టి బద్ధకంగా ఉంటుంది. ఇటు కదలమంటే కదలలేరు, కదిలిన చోటు నుంచి లేవలేరు. అవునా? ఇలాంటి తమస్సు ఆవహిస్తుంది. ఏం చేయాలన్నా కూడా చేయబుద్ధి కాదు కదా. ఎందుకు చేయాలే, కాసేపు పడుకుంటే బాగు, ఎందుకులే అనవసరంగా శ్రమ అనుకుంటారు. ఈ తమస్సు, శారీరకమైన తమస్సు, ఇది కూడా పెద్ద ఆటంకం, పెద్ద ఆటంకం. అందుకు ఈ తమస్సును కూడా తొలగించుకోకపోతే మనిషి ఏమీ సాధించలేడు. ఈ బుద్ధి అంతకంటే మందమైపోతుంది. అందుకు ఈ మూడు స్థాయిల్లో, శారీరకంగా, మానసికంగా, బౌద్ధికంగా, ఎందుకంటే హృదయంలోంచే బుద్ధి పనిచేయాలి కాబట్టి, ఈ మూడు స్థాయిల్లో తమస్సు కప్పివేసినప్పుడు, మందకొడిదనం వచ్చినప్పుడు, ఏమరపాటు వచ్చినప్పుడు, బాధ్యత విస్మరించినప్పుడు, ఇలాంటివన్నీ ఏం చెయ్యాలి సాధన అనేది కూడా విస్మరణ జరుగుతుంది. అప్పుడు ఏం చేయాలి? భగవంతుడిని అడగాలి. O light of lights, fountain of knowledge, master of action. భగవంతుడిని ఏమడుగుతున్నారు? జ్యోతిషామపి తజ్జ్యోతి తమసః పరముచ్యతే. జ్యోతిషామపి తజ్జ, ఎవరి భగవంతుడు అంటే జ్యోతులకెల్లా జ్యోతి, అంటే పరం జ్యోతి. ఈ అన్ని ప్రపంచంలో ఏ ఏ వెలుగులున్నాయో ఆ వెలుగులకు వెలుగునిచ్చేవాడెవరు అంటే పరమాత్మ. యదాదిత్యగతం తేజః జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. చెప్పారా? ఆదిత్యగతం, సూర్యుడిలో, చంద్రుడిలో, అగ్నిలో, ఇంకా నక్షత్రాల్లో, విద్యుత్తులో ఏదైతే తేజస్సుందో అదంతా నాదే కదా. కాబట్టి జ్యోతులకు జ్యోతి, పరం జ్యోతి స్వరూపం, ఫౌంటైన్ ఆఫ్ నాలెడ్జ్ అంటే జ్ఞానానికి ఆయన ఆలవాలం, నిధి. అవునా? జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది మనకి? బుద్ధిలోంచి రావట్లేదు. పరమాత్మ ఏ చైతన్య రూపమై ఉన్నప్పుడు, బుద్ధిలో ప్రకాశించినప్పుడు మన జ్ఞానాన్ని తెలుసుకోగలుగుతున్నాం. మాస్టర్ ఆఫ్ యాక్షన్. లేదంటే నేను చెమటోడ్చి కష్టపడి నేను పనిచేస్తున్నానండి, నువ్వు చెమటగక్కి పని చెయ్యాలన్నా శరీరం కదా పనిచేయాలి. ఈ శరీరం పనిచేయాలంటే దాంట్లో ఏముండాలి? బతుకున్నవాడు చేస్తాడా, చచ్చిపోయినవాడు చేస్తాడు? బతుకున్నవాడు అంటే ఏముండాలి? చైతన్యం ఉండాలి. సో చైతన్యం శరీరములో, మనసులో, బుద్ధిలో అన్నింటిలో నిండి ఉన్నప్పుడే మనం ఏదైనా పని చేయగలం. అందుకని మాస్టర్ ఆఫ్ యాక్షన్ అంటే కర్మకి ఆధారమై శక్తిని ఇచ్చేవాడు భగవంతుడు. ఓ భగవంతుడా, send a spark of thy grace to clear off the obstacles. ఈ సాధనలో ఎన్నో ఆటంకాలు, శారీరక, మానసిక, బౌద్ధిక ఆటంకాలు వచ్చినప్పుడు నీ యొక్క అనుగ్రహాన్ని, ఒక్క అనుగ్రహ కిరణం, ఒక చిన్న కిరణాన్ని నా వైపు ప్రసరింపచేయి. అలా ఒక్కసారి ఈ అనుగ్రహాన్ని నా పైన ప్రసరింపచేసినప్పుడు ఈ ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మనకి 18వ అధ్యాయంలో కూడా అదే చెప్పాడు. మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదాత్తరిష్యసి చెప్పాడు. సర్వదుర్గాణి, ఏ ఏ ఆటంకములు నీకు వస్తాయో జీవన ప్రయాణములో, సర్వదుర్గాణి, దుర్గమైన ఆటంకాలు, వీటన్నింటినీ కూడా మత్ప్రసాదాత్తరిష్యసి, నా అనుగ్రహముతో నీవు వాటిని దాటుకుంటావు. చూసారా, ఆటంకాలు మనకు వస్తాయి, కానీ ఎవరి వల్ల? మనంతట మన శక్తితో దాటలేము. ఆ అనుగ్రహము కావాలి. అనుగ్రహం కోరాలిగా, కోరితేనే వస్తుంది, లేకపోతే రాదు. అందుకని ఈ ఆటంకాలన్నీ కూడా మరి తొలగింపచేయి, నీ యొక్క అనుగ్రహాన్ని నా పైన ప్రసరింపచేయి. Send out a spark of thy grace to set them in motion. ఒక్కొక్కసారి ఈ ఆటంకములు ఎలాగొస్తాయంటే, చెప్పాను కదా, శారీరకంగా కూడా వస్తాయి మనిషికి. శారీరకమైన ఆటంకాలు అంటే ఏమిటి? ఇందాక చెప్పాను తమస్సు, శారీరకమైన తమస్సు చెప్పాను, బద్ధకం, ఆలస్యం, నిద్ర, ఇవన్నీ ఎవరు తొలగిస్తారు? బయట నుంచి వచ్చి ఎవరు తీయలేరు. తనకు తానుగా వాటిని గుర్తించాలి. నేను ఆగిపోయాను, స్టాగ్నేట్ అయిపోయాను, అయ్యో ఇలా తమస్సులో పడిపోతున్నా నేను అనేటువంటి గుర్తించి దాంట్లోంచి బయటపడాలంటే భగవంతుడి అనుగ్రహాన్ని కోరుకోవాలి. ఆయన అనుగ్రహం ప్రసరించినప్పుడు ఎంత బద్ధకస్తుడైనా సరే వాడు చక్కగా ఏమవుతున్నాడు, మంచి ఏమవుతున్నాడు, చురుకుగా తయారవుతాడు. డైనమిజం, చురుకుదనం మనిషికి. చూడండి, జంతువులు అవి కూడా ఆహారం కోసము ఏం చేస్తాయి? చాలా కష్టపడతాయి. జంతువులకు ఎవ్వరు ప్లేట్లో వడ్డించరు గంట కొట్టి కదా. మరి అవి పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆహారం కోసము ఎంత కష్టపడతాయి. పక్షులు, పశువులు ఉన్న చోట పెడతారు ఎవరైనా? పెట్టరు. అవునా? పొద్దున్నుంచి సాయంత్రం దాకా, మళ్ళీ ఎప్పుడో సాయంత్రం వస్తాయి గుడి.
ఆహారము కోసము ఎంత కష్టపడతాయో జంతువులు కదా, సహజంగా నైజ గుణం వాటికి, జంతువులు కానీ పశువులు కానీ పక్షులు. మానవుడు ఏం కోరుకుంటున్నాడు ఇప్పుడు? నేనున్న చోటికి అన్ని రావాలి కదా, నేను కాలు కదిలించకూడదు, చెయ్యి కదిలించకూడదు, ఇంత కూడా నేను శ్రమ పడకూడదు, ఏ శ్రమ లేకుండా హాయిగా జీవితం సాగిపోవాలి. అంటే శారీరకమైన శ్రమ కానీ మానసికమైనటువంటి మరి ఏమిటంటారు శ్రమ కానీ ఏది ఇష్టం లేదు మనిషికి ఇప్పుడు కదా. అన్నీ ఎంజాయ్మెంట్ కావాలి, ఉన్న చోట అన్నిటికీ రావాలి కదా, నేను కష్టపడకూడదు. కానీ అది ఎలాంటి జీవితం అంటే జంతువు కంటే హీనమైన జీవితం. జంతువు కంటే హీనం. ఎందుకు? జంతువులు కష్టపడుతున్నాయి ఆహారాని కోసమైనా. కాబట్టి మానవుడు కేవలం ఆహారం కోసం కాదు, ఇంకా ఉత్తమ లక్ష్యాని కోసం కష్టపడాలి. దైవం, ధర్మం ఈ రెండు మర్చిపోకూడదు. ధర్మ ఆచరణకి కష్టపడాలి కదా, ధనం సంపాదించాలంటే కష్టపడాలి, ధర్మంగా జీవించాలంటే శ్రమపడాలి, అవునా? వీటికి కావలసిన బలం ఎక్కడి నుంచి ఇస్తాడు మనకి అంటే భగవంతుడే ఇవ్వాలి. అలా తమస్సు ఆవహించినప్పుడు, ఏమర్పాటు వచ్చినప్పుడు, నిద్ర ఆవహించినప్పుడు భగవంతుడా ఈ తమస్సు నువ్వు తొలగించు, ఈ బద్ధకాన్ని నువ్వు తొలగించు, చురుకుగా చక్కగా నాలో చైతన్యాన్ని మరి బాగా ప్రస్ఫుటంగా వ్యక్తం చేయి. ఎవరిలో అయితే ఈ చైతన్యం కనిపిస్తుందో అప్పుడు వాళ్ళు సాధారణమైన కర్మల్లోనూ చురుకుగా ఉంటారు. సాధారణ కర్మలే కాకుండా విశేషంగా, విశేషంగా అంటే పొరుగు వారికి సహాయం చేయడము, తన సమాజానికి ఎంతో సేవ చేయడము, తన తోటి వారికి, తన సొంత కుటుంబ సభ్యులకి కదా మరి సహాయం చేయడము. ఈ రకంగా మనిషి ఒంటరివాడు కాదుగా, కుటుంబంలో సభ్యుడై ఉంటాడు, సమాజంలో ఒక పౌరుడై ఉంటాడు, మరి దేశంలో ఒక పౌరుడై ఉంటాడు. ఈ ప్రకారంగా ఒక మనిషి ఆయన చుట్టూ అనేకమైన బాధ్యతలు ఉంటాయి. సో ఈ బాధ్యతల్ని నిర్వర్తించడానికి ఏం కావాలి? బుద్ధిబలం కావాలి, మనస్సులో తగిన ఆలోచనలు రావాలి కదా. శారీరకంగా కూడా బద్ధకం, సోమరితనం ఉండకూడదు. ఉంటే ఏది సాధించలేడు. తన కోసం తానే కష్టపడలేడు, ఇంకోళ్ళ కోసం పడతాడండి కదా. కాబట్టి ఇవన్నీ పోవాలి. ఈ జాడ్యం పోవాలి అన్నా, చురుకుగా ఉండాలన్నా, బుద్ధి బాగా చైతన్యవంతమై ప్రకాశించాలన్నా, మన మనస్సు వశములో ఉండాలన్నా, ఇవన్నిటినీ చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి, సమతుల్య స్థితి. సో వీటి కోసం భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కోరుకోవాలి. ఎవరైనా సరే మనకి ప్రాబ్లమ్స్ అనేవి బయట నుంచి వస్తాయని చాలా మంది అనుకుంటారు.
బయట నుంచి పరిస్థితులు మారతాయి రకరకాలుగా. పరిస్థితులు ఎలా ఉన్నా మనస్సేగా అన్నిటికీ స్పందించేది, మనస్సేగా అనుకూలంగా ప్రతికూలంగా తీసుకునేది. కాబట్టి పరిస్థితులను ఎదుర్కోవడానికి కావలసినటువంటి మానసికమైన శక్తి కావాలి. దానికి బౌద్ధికమైనటువంటి ఒక చక్కని ఆలోచన కావాలి. అవునా కాదా? ఇది రావాలి అని అంటే ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ఆ సమయానికి ఎవరొచ్చి మనకి చెప్తారు? ఈ బుద్ధి చురుకుగా ఉన్నప్పుడు, ప్రకాశమానమై ఉన్నప్పుడు భగవంతుడే లోపల నుంచి తగిన ఆలోచనలు ఇస్తాడు, తగిన సంకల్పాలను పుట్టిస్తాడు, తగిన కర్మలకి మన యొక్క ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటాడు. కాబట్టి ఈ ఉపాధి చక్కగా భగవత్ సేవకి మరి ఉపయోగపడాలి. తద్వారా మరి కుటుంబానికి, సమాజానికి, అందరికీ కూడా మన వల్ల మేలు జరగాలి, కీడు మాత్రం ఎప్పుడూ జరగకూడదు అనే ఒక మంచి సంకల్పంతో మన మానవుడు జీవిస్తే ఆ జీవితం సార్థకం అవుతుంది. అలాంటి మరి చక్కని జీవితాన్ని మార్గదర్శకవంతమైనటువంటి ఒక ఆదర్శాన్ని మరి మాతాజీ నిలిపారు. అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు ఏమీ లేదు కదా, ఏమీ లేదు ఈ ఊళ్ళో. అప్పట్లో ఎప్పుడో 1982లో ఏమీ లేని చోట ఎవరైనా ఆశ్రమం పెడతారండి, అమ్మగారు కాబట్టి పెట్టారు. మామూలుగా అయితే సిటీల్లో అన్ని రోడ్లు, లైటు గీటు, నీళ్లు అన్నీ ఉంటే అన్ని చూసుకుని అప్పుడు పెడతారు దగ్గరగానే. ఇక్కడ ఏమీ లేని చోట పెట్టారంటే కేవలం భగవంతుడి పైన ఆధారపడి చేశారు. నిత్య నిరంతరము భగవంతుడి యొక్క సంకల్ప ప్రకారమే జరుగుతుంది అనే ఒక గట్టి నమ్మకం. భగవత్ సంకల్పం ఏది ఉంటే అది జరుగుతుంది. కాబట్టి ఆధారపడాలి అంటే భగవంతుడి పైన ఆధారపడండి. ఒకే ఒక సోర్స్ మనకి శక్తిని, బలాన్ని, మంచి ఆలోచనని, సద్భావాన్ని కలిగించడం కావాలి అంటే ఒక్కటే. ఆ ఒక్క ఆదర్శాన్ని మనం పట్టుకుని మరి మన జీవితం సార్థకం చేసుకుందాం. హరి ఓం.